హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను అటుకులతో ఉప్మా చేసి చూపించబోతున్నాను. poha అని కూడా అంటారండి దీన్నైతే. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 3 కప్స్ అలాగా అటుకులు తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి ఒక 2-3 టైమ్స్. ఇందులో డస్ట్ చాలా ఉంటుందండి. ఇదైతే మందంగా ఉన్నటువంటి అటుకులు వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 2 మినిట్స్. తర్వాత మరీ ఎక్కువ కాకుండా జస్ట్ అలా లైట్ సాఫ్ట్ అయితే సరిపోతుంది. తీసి వాటర్ని అంతా బాగా మంచిగా ఇలాగ ప్రెస్ చేసుకుంటూ పిండేసి అంతా పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉద్దిబ్యాళ్ళు, కొద్దిగా శనగబ్యాళ్ళు, అలానే ఆవాలు, తర్వాత జీలకర్ర, తర్వాత కొద్దిగా కరివేపాకు, అలానే కొద్దిగా వేరుశనగ గుళ్ళు వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా కుక్ చేసేసుకోవాలి. ఇవైతే క్రిస్పీగా క్రంచీగా ఉండాలి. అయితే అలా కుక్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, అలానే సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇందులోకి తగినంత సాల్టు, అలానే పసుపు యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది కూడా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం పక్కన పెట్టుకున్నాం కదండి అటుకులంతా వేసేసుకొని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటని. ఈ రెసిపీ అయితే అండి లైట్గా ఉంటుంది పొట్టకి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు అలా అయితే ఇది మంచి రెసిపీ. కొద్దిగా తింటే ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. అందరూ అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పప్పుల పొడి ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అటుకుల మరి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. దీన్నైతే poha, అటుకులు ఉప్మా, ఆవలక్కి అని చాలా పేర్లతో పిలుస్తారు. మీరైతే ఏమని పిలుస్తారో కమెంట్ చేయండి. అలానే ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Okay, bye, take care, thank you for.